ఇది అమ్మ వాళ్ళు స్టే చేశారన్నా కదా క్రూజ్ షిప్లో ఓ చాట ఐలాండ్లో, అక్కడ బ్రేక్ఫాస్ట్ అన్నమాట ఇది. Royal caribbean cruise దానిలో బ్రేక్ఫాస్ట్ అన్నమాట ఇదంతా ఓన్లీ బ్రేక్ఫాస్ట్. ఐటమ్స్ చూసారని ఇచ్చారు. టూ మినిట్స్ తీటాకి సరిపోయిందన్నమాట. బ్రేక్ఫాస్ట్కి ఎన్ని ఇస్తే లంచ్కి ఎన్ని ఇచ్చాడు చూసుకోండి. ఇదంతా బ్రేక్ఫాస్ట్. సాసులు ఇచ్చాడు, breads, naans, cup cakes, fruits, chocolates, jam అన్నమాట ఇదంతా జామ్, బ్రెడ్లోకి jam, then fruit salad, cakes, cup cakes అన్నమాట. పిల్లలు చాలామంది వెళ్ళారుగా వాళ్ళంతా. ఇవన్నీ చాక్లెట్స్. ఇవి రా మిల్క్ అంటే ఇది మిల్క్ అన్నమాట, హోల్ మిల్క్ అని ఇచ్చాడు కదా. కొన్నిటికి పేర్లు కనపడుతున్నాయి, కొన్నిటికి స్పీడ్ నడవటం వల్లని తెలియట్లేదు. ఇక్కడ కార్డు కూడా పొద్దుటిపూట ఇచ్చేస్తాడు అనమాట. వీళ్ళు అందులో వేసుకుని తింటారు. చీజ్ ఇస్తాడు, కార్డు ఇస్తాడు. ఇవన్నీ సూప్స్, సలాడ్స్ అన్నీ టిఫిన్లోని బ్రేక్ఫాస్ట్లోనే ఇచ్చేసాడు అనమాట. పేర్లు బాగా కనపడితే ఇంకా బాగుండేది. పేర్లు కనపడడం వల్ల నేను కూడా బాగా చెప్తా కూడా ఇలా అవ్వట్లేదు. అవి యాపిల్స్.